భక్తి శ్రద్ధతో ఏ నామంతోనైనా స్మరించినంత మాత్రానే కటాక్షించే స్వామి మన పురాణాల ప్రకారం ముఖ్యంగా 5 నామాల గురించి వివరించారు. అవే రామనామం, కృష్ణనామం, నారాయణనామం, గోవిందనామం, నరసింహనామం. కనుక ముఖ్యమైన ఈ 5 నామాల యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. ఏ ఒక్క నామం స్మరిస్తే విష్ణు సహస్రనామం పఠించినంత పుణ్యం కలుగుతుందో, కలియుగంలో మోక్షానికి ఏకైక మార్గం ఆ భగవంతుడి నామ సంకీర్తన అని భక్తి శ్రద్ధలతో నిజాయితీగా ఉచ్చరించడం ద్వారా మోక్షాన్ని పొందవచ్చని శాస్త్రవచనం. అలాంటిదే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని దీనిని చెప్పుకుంటే విష్ణు సహస్రనామం మొత్తం పఠించినంత ప్రయోజనం పొందుతామని అంటారు. అది కూడా సాధ్యం కాదు అని అనుకున్నప్పుడు మొదటి నామం రామ అని మనసులో స్మరించినంత మాత్రానే చింతలు దుఃఖాలు తలెత్తినప్పుడు ఏకాంత ప్రదేశంలో కూర్చొని రామనామాన్ని పఠిస్తే చాలు, రామనామం విన్న వెంటనే హనుమంతుడు ఆ ప్రదేశంలోకి వచ్చి కూర్చుంటాడని అనటానికి ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్త కాంజలమని అన్నారు. కనుక ఎక్కడైతే రామనామం వినిపిస్తుందో అక్కడ మన పక్కనే హనుమంతుడు ఉంటారని అంటారు.